డ్రోన్ల దాడులు, మిసైల్స్ మెరుపులు, బుల్లెట్ల వర్షం, సైరన్ మోతలు, ఇలా నాలుగు రోజులు కశ్మీరం అట్టుడికిపోయింది. ఉగ్రదాడి తర్వాత చల్లని కశ్మీరం ఎరుపెక్కింది. కానీ భారత్ పాక్ కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే పరిస్థితులు కుదుట పడుతున్నాయి. జమ్మూ, శ్రీనగర్, అఖ్నూర్, రాజౌరి, పూంచ్ గ్రామాలు చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా కనిపిస్తున్నాయి. డ్రోన్లు ఎగరడం లేదు, సైరన్లు మోతామోగడం లేదు. జమ్మూ కాశ్మీర్ సరిహద్దు గ్రామాల ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇన్నాళ్ళు బోర్డర్ గ్రామాల ప్రజల ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతికిడ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఏ డ్రోన్ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. ఏ మిసైల్ ఎలా అటాక్ చేస్తుందో తెలియదు. ఏ బుల్లెట్ ఎలా దూసుకొస్తుందో తెలియదు. అసలు ప్రాణాలు ఉంటాయా ఉండవా అన్నంత భయంతో ఇన్ని రోజులు లెక్కించారు జమ్మూ కాశ్మీర్ ప్రజలు. మొత్తానికి నాలుగు రోజుల తర్వాత జమ్మూ కాశ్మీర్ తెల్లవారుజాము నుంచి ప్రశాంతంగా కనిపిస్తుంది. ప్రజలు ఇప్పుడిప్పుడు గడప దాటి బయటకు వస్తున్నారు. ఇక ఇప్పుడిప్పుడే సరిహద్దు ప్రాంతాలు కూడా ఊపిరి పీల్చుకుంటున్నాయి. జమ్మూ కాశ్మీర్లో కుదుట పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఓవరాల్ గా సిక్స్ బాక్సెస్ లో కూడా అటు జమ్మూలో పూంచ్, అమృత్సర్, అలాగే సాంబా, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత సాధారణ పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఇన్ని రోజులు కూడాను ఎక్కడి నుంచి ఏ బుల్లెట్ వచ్చి దూసుకుపోతుందో తెలియదు, ఏ డ్రోన్ ఎగురుతుందో తెలియదు, ఏ ఇంటి మీద పడుతుందో తెలియదు. అలాగే ఎవరి ప్రాణాలు చేతుల పట్టుకోను బిక్కుబిక్కుమంటూ గడిపారు సరిహద్దు ప్రాంతాల ప్రజలందరూ కూడాను. ఇప్పుడిప్పుడే ఊపిరి పీల్చుకుంటున్న ఈ సరిహద్దు గ్రామాలు కూడాను మనం స్క్రీన్ మీద చూడొచ్చు. నార్మల్ గా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్ లో పరిస్థితులు ఇప్పుడిప్పుడే కుదుట పడుతూ ఉన్నాయి. తెల్లవారుజాము నుంచి తెల్లవారుజాము నుంచి కూడా ప్రశాంతంగా కనిపిస్తుంది. అటువైపు జమ్మూ కావచ్చు, సాంబా, రాజస్థాన్, పూంచ్, అమృత్సర్, జమ్మూ కాశ్మీర్ లో ఇప్పుడిప్పుడే ప్రజలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కార్లు కూడా తిరుగుతున్నాయి పరిస్థితి మనం చూడొచ్చు. సిక్స్ బాక్సెస్ లో కూడాను ఇన్ని రోజుల్లో కూడాను బ్లాక్అవుట్ డే కొనసాగించింది కొనసాగించుకుంది కూడాను. ఈ నాలుగు రోజులు కూడాను ఇన్నాళ్ళు ప్రజలు సరిహద్దు గ్రామాల ప్రజలు బిక్కు బిక్కుమంటూ కూడా కాలం గడిపారు. ఎప్పుడు ఏ వైపు నుంచి ఏ ప్రళయం దూసుకొస్తుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు ఈ నాలుగు రోజులు కూడాను. జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే కుదుట పడుతూ ఉన్నాయి సాధారణ పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇళ్ల నుంచి బయటికి వచ్చి ఇప్పుడిప్పుడే వర్తకులు, వ్యాపారులు కూడాను సద్దుమణుగుతూ ఉన్నాయి. వారి వారు అలాగే బస్సులు తిరుగుతూ ఉన్నాయి. సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన వారు కూడాను వెళ్ళే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో జమ్మూ కాశ్మీర్, శ్రీనగర్, అలాగే పూంచ్, అమృత్సర్, సాంబా, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్ ప్రధాన నగరాల్లో కూడాను సాధారణ పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి.